గిరిజనులకి ఆదివాసీ దినోత్సవం చేసుకోవాల్సిందిగా నైన్టీన్ నైన్టీ ఫోర్లో తమరు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే మాకు ఈ వరం వచ్చింది సార్. ఆ రోజు రాష్ట్ర పండుగ కూడా మీరే తొంభై ఎనిమిదిలో అనౌన్స్ చేసి గిరిజనులకు ఇది రాష్ట్ర పండుగగా మనం చేసుకోవాలని చెప్పి అప్పటి నుంచి ప్రతి ఐటీడీలో ఈ పండుగని, మా పండుగని మీరు వచ్చి సెలబ్రేట్ చేస్తూ మాకెన్నో వరాలు ఇవ్వడం కూడా మేము ఇప్పటికీ మర్చిపోలేం సార్. అరకు పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాల్లో మొత్తం అందరికీ కూడా, అలాగే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఒక పార్లమెంట్ నియోజకవర్గం, ఈ ముప్పై లక్షల మంది జనాభా ఉన్నారు సార్. వీళ్ళందరినీ కూడా మీరే ఇంతకాలం, నేను సగర్వంగా చెప్పగలను, గిరిజనులు ఈ రోజు బట్ట కట్టి నిజంగా మూడు పూట్ల భోజనం చేస్తున్నారు, ఎక్కడైనా ఉద్యోగాలు చేశారు అంటే ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఐటీడీఏలు పెట్టి గిరిజనులందరికీ ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత మీరు తర్వాత స్కూల్స్ అన్ని పెట్టి మళ్ళీ గిరిజనులకే ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు టీచర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఎక్కడెక్కడో IT professionals గా ఈ రోజు గిరిజనులందరూ ఉన్నారంటే అదంతా chandrababu naidu గారు చలవే నేను సగర్వంగా చెప్పగలను సార్. ఈరోజు ఐదుగురం ఎమ్మెల్యేలు ఉన్నాం సార్. సార్ కానీ చాలా మంది గిరిజనులు ఈ రోజు కూడా డోలీ మోతలతో ఉన్నారు. తమరు మొన్న చెప్పారు సార్, ఒక ఆర్డర్ ఇచ్చారు డోలీ మోతలు ఉండకూడదు అని. కనెక్టివిటీ రోడ్స్ వస్తే డోలీ మోతలు ఉండవు సార్. అలాగే మా గిరిజన సోదరి సోదరి మందులు కూడా ఒక రెండు కోరికలు కోరుతున్నారు సార్. తమకి తమకి విన్నవించుకుంటున్నాం సార్. ప్రతి ఊర్లో కూడా దయచేసి స్కూల్ ఉండే విధంగా జీవో నెంబర్ త్రీని గత ప్రభుత్వం కర్కశంగా జీవో నెంబర్ త్రీని తోసేస్తే సుప్రీంకోర్టులో కొట్టేసిన దాన్ని కనీసం దాని మీద విచారణ కూడా చేపట్టకుండా వదిలేశారు సార్. ఇలాంటివన్నీ కోకలు ఉన్నాయి, తమకు తెలుసు. మాకంటే మీకే గిరిజనుల గురించి ఎక్కువగా తెలుసు. ఎందుకంటే బయట మాట్లాడుతున్నప్పుడు మనం విన్నాం, గిరిజనుల బ్రతుకుల్లో అందరికీ ఇల్లులు కావాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా అందరికీ ఇల్లు ఇస్తామని ఒక్క ఇల్లు కూడా ఒక్క గిరిజనుడు కూడా ఇచ్చిన పాపాన పోలేదు సార్. ఒక్క నీటి సదుపాయం కానీ, రోడ్లు రోడ్ల సదుపాయం కానీ, ఇల్లు సదుపాయం కానీ ఏదీ లేకుండా ఐదు సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా లేకుండా చేసినటువంటి పాపం గత పాలకులది సార్. ఈసారి స్పెషల్ డిఎస్సి తీసి రెండు వేల నాలుగు వందల మంది గిరిజనులకు ఉద్యోగాలు ఇప్పిస్తామని సంతకం పెట్టిన మొదటి సంతకం పెట్టింది మీరే అని మేము సగర్వంగా తెలియజేసుకుంటున్నాం సార్. అలాగే అన్ని స్కూల్స్ లో కానీ ఎక్కడ కానీ విద్యార్థులందరూ కూడా మీరు వచ్చారు అంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ చదువు మీద ఖచ్చితంగా ఒక చక్కటి వాళ్ళందరికీ కూడా అవి ఐప్యాడ్స్ కానీ కంప్యూటర్ నేర్చుకోవటం కానీ అన్ని రకాల వస్తువులు ఉంటాయని అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు సార్. కాబట్టి ఈరోజు మేమందరం కూడా కోరుకున్నది ఒక్కటే, ముప్పై లక్షల మంది ఉన్న గిరిజనులకి, అంటే రాష్ట్రంలో దాదాపు ఆరు శాతం మంది ఉన్న గిరిజనులకి దయచేసి అన్ని విధాలుగా మీరు ఆదుకుంటున్నారు. గత ప్రభుత్వం చేసినటువంటి గాయాలకు దయచేసి మీరే మందేయవలసిందిగా సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు నా హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనం తెలియజేసుకుంటూ జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.